ఆయనే సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణచువాడు, జనముల అల్లరిని చల్లార్చువాడు. జనాలను కూడా గుంపుగా మన మీదకి వచ్చినప్పుడు మనం ఏం చేయలేం. సో ఇక్కడ కీర్తనకారుడు ఏం చెప్తున్నాడంటే, సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణిచేటువంటి దేవుడే ఈ జనాల గుంపును కూడా అణిచివేస్తాడు. దేవుడు అణిచివేస్తాడు. 89వ కీర్తన 9వ చరణం సముద్రపు పొంగును అణచువాడవు నీవే, దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణచివేయుచున్నావు. చంపబడిన దానితో సమానముగా నీవు రహబును ఐగుప్తును నలిపివేసితివి, నీ బాహుబలము చేత నీ శత్రువులను చెదరగొట్టితివి. దేవుడు అణుస్తాడు, మనం అణచలేం, మనం కొట్టుకుపోతాం, మన చేత కాదు. సో కాబట్టి ఇశ్రాయేలు జనాంగం యొక్క అనుభవాన్ని మనం చూస్తే, ఒకానొక సమయంలో ఇస్రాయేలీలు ఒక దేశంగా ఏర్పడేటువంటి సమయం అది. వారు ఒక జనాంగంగా వాళ్ళందరూ ఐగుప్తు దేశంలోంచి బానిసత్వంలోంచి బయటకు వచ్చారు. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత కొంతసేపటికి ఏమైందంటే, వెనకతల నుంచి వీళ్ళ వెనకతల ఫరో యొక్క రథాలు, ఫరో యొక్క గుర్రాలు, చాలా శ్రేష్టమైన గుర్రాలతో రథాలతో వీళ్ళ తరుముతూ ఉన్నారు. వీళ్ళు పారిపోయేటువంటి పరిస్థితి. వాళ్ళు అప్పటి వరకు బానిసలుగా ఉన్నారు. ఇప్పుడు ఎట్లా పారిపోవాలో వాళ్ళు తెలియట్లేదు, ఎటు వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ ఎదురుగా ఎర్ర సముద్రం ఉంది. సముద్రంలోకి వెళ్తే చచ్చిపోతారు, వెనక్కి వెళ్తే వాళ్ళు చంపేస్తారు, అటు ఇటు వెళ్ళలేరు. ఏం చేయాలి? వాళ్ళు మొర్రపెట్టినారు, అబ్బాయి మాకు ఐగుప్తులో సమాధులు లేవనా మమ్మల్ని ఈ విధంగా చేసావు, అరణ్యంలో మేము రాలిపోతాం కదా, ఐగుప్తులు అయితే పిరమిడ్లు అయ్యి పెద్ద పెద్ద కట్టారు, మాకు చిన్న పిరమిడ్లు అన్నా కడుదురు, ఏంటి ఎంత పని చేశాను వాళ్ళు విసుక్కుంటే, మోషే గారు అన్నారు, దేవుని యొక్క బాహుబలాన్ని మీరు చూస్తారు. సముద్రపు అనుభవాలు నిన్ను భయపెట్టేటప్పుడు, సముద్రంలో జీవులు నిన్ను భయపెట్టినప్పుడు, సముద్రపు తుఫానులు నిన్ను లేదండి దడదల్లాడించినప్పుడు దేవుని యొక్క బాహుబలాన్ని నువ్వు చూస్తావని ధైర్యం తెచ్చుకోవాలి.